2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షం కారణంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ కు వెళ్లే రోడ్డు మార్గం అస్తవ్యస్తంగా మారింది. రోడ్డు కొట్టుకుపోవడంతో పాటు వాహనాలు కూడా కొట్టుకుపోయాయి. దీంతో అధికారులు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా రాకపోకలను నిలిపివేశారు. భారీ వర్షం కురవడంతో రోడ్డు మార్గం కూడా వరద దాటికి కొట్టుకుపోయింది. సుమారుగా 500 నుంచి 700 మీటర్ల వరకు రోడ్డు కొట్టుకుపోయింది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వరప్రదాయిని నిజాం సాగర్ ప్రాజెక్టు 28 గేట్లు ఎత్తివేయడంతో మంజీరా నది పరవళ్లు తొక్కుతుంది. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షం కురవడంతో నిజాం సాగర్ ప్రాజెక్టు నిండుకుండలా కలకలలాడుతుంది. సుమారు 28 గేట్లు ఎత్తివేయడంతో 2 లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నీరు మంజీరాలోకి విడుదల చేశారు. దీంతో బాన్సువాడ సమీపంలోని బొల్లక్పల్లి మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. మరోవైపు భారీ వర్షాలకు మంజీరా పరివాహక ప్రాంతాలు నీట మునిగాయి. సాలూరా మండలంలోని మంజీరా నది పరివాహక గ్రామాలు కాచాపూర్, హుంసా, మందర్నా గ్రామాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద ఉధృతి గంట గంటకు పెరుగుతుండటంతో గ్రామాల్లోని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గ్రామాలకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుందర్శాల గ్రామంలో వరదలతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సరస్వతి బ్యారేజ్ బ్యాక్ వాటర్ ప్రభావంతో గ్రామంలోని పత్తి పొలాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. సుమారు 200 ఎకరాలలో పంతి పట్ట మట్టిలో కలిసిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎగువ ప్రాంతంలోని ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో అన్నారం సరస్వతి బ్యారేజ్ నిండుకుండలా మారింది. బ్యాక్ వాటర్ పొలాల్లోకి చేరి పంటలను ముంచేయడమే కాకుండా ప్రధాన రహదారులపై కూడా నీరు నిలిచిపోవడంతో రాకపోకలు పూర్తిగా దెబ్బతిన్నాయి. నిర్మల్ జిల్లా బైంసా గడ్డన్న ప్రాజెక్టు 5 గేట్లు ఎత్తివేయడంతో లోతట్టు ప్రాంతమైన రాహుల్ నగర్, ఆటోనగర్ కాలనీలకు భారీగా వరద నీరు వచ్చే చేరే అవకాశం ఉంది. దీంతో sub collector Sanket Kumar, town CI Gopinath, tahsildar Praveen కుమార్లు రాహుల్ నగర్ కాలనీ వాసులను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి అన్ని వసతులు కల్పిస్తున్నట్లు సబ్ కలెక్టర్ తెలిపారు. భైంసాలో రాహుల్ నగర్, ఆటోనగర్ కాలనీలను అధికారులు ఖాళీ చేయిస్తున్నారు.
3-4 రోజుల నుంచి ఏదైతే భారీ వర్షాలు కురవడం వల్ల మరి హుంసా, మందర్న, కాజాపూర్ ఈ మూడు గ్రామాలు కూడా జల దిగ్బంధంలో చిక్కుకోవడం జరిగింది. మరి మూడు గ్రామాల ప్రజలు కూడా ఈరోజు అర్ధనాదాలు పోషిస్తున్నా కూడా ప్రభుత్వము మరి ప్రభుత్వ యంత్రాంగము మరి స్థానికంగా ఉండి మరి మూడు గ్రామాల ప్రజలకు కూడా సాలూరా మండలం ఏదైతే హెడ్ క్వార్టర్ ఉందో సాలూరా మండలం హెడ్ క్వార్టర్కి ఈ ప్రజానీకానికి తరలించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు తరలించాలంటే హుంసా గానీ, మందర్న గానీ, కాజాపూర్ గానీ ఈ గ్రామాల ప్రజలకు తరలించాలంటే మధ్యలో వాగులు ఉండడం వల్ల ఆ వాగుల ద్వారా మరి పబ్లిక్ తరలించడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పబ్లిక్ ప్రజలకు మరి అక్కడ ఉన్నటువంటి వంట చేసుకోవడానికి వంట సామాగ్రి లేకపోవడం, మరి అక్కడ వంటలు బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ ఇటువంటి సామాగ్రి తడిచిపోవడము, మరి ఇల్లు కూలిపోవడము, మరి పైనుంచి వర్షం ఉండడం వల్ల మరి ఏం తినలేక మరి అక్కడ ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మరి ప్రభుత్వం వెంటనే అక్కడ ఉన్నటువంటి మూడు గ్రామాల ప్రజలకు ఆహార పదార్థాలు అందించాలని మేము కోరుతా ఉన్నాము.
హౌసింగ్ బోర్డు కాలనీ కౌంటీ ఎన్క్లేవ్లో వరద వల్ల చాలా ప్రభావం జరిగింది. ఏ ఒక్క లీడర్ రాలేడు, ఎవ్వరు రాలేరు. ఇళ్లలో నీళ్ళు పోయినాయి, మొత్తం అన్ని ఎక్కడెక్కడ స్మాష్ అయిపోయినాయి. అక్కడ మేము మార్నింగ్ 9:30కి అక్కడ ట్యాంక్ పైన కట్టుకుంటే ఓన్లీ పోలీస్ సిఏలు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళు తీసుకురావడానికి ప్రయత్నం చేసినా బట్ వాళ్ళ వల్ల ఏ ఎన్డీఆర్ఎఫ్ టీం రాలేదు, ఎవ్వరు రాలేరు, ఒక లీడర్ రాలేడు. మరి ఎందుకు ప్రజలకు సీఎం ఏమో చెప్తాడు, వరద లోతట్టు ప్రాంతాలు అప్రమత్తం చేసినాం, కలెక్టర్ అప్రమత్తంగా ఉండాలి వాళ్ళు వీళ్ళని. ఏ లీడర్ రాలేడు, ఏం చేయలేరు. కలెక్టర్ కూడా రాలేడు, ఆర్డీఓ రాలేడు, ఎవ్వరు రాలేరు. గవర్నమెంట్ ఎవరి కోసం పనిచేస్తుంది? ప్రజల కోసం కాకపోతే ఓట్లు వచ్చినప్పుడే ప్రజలు ఓట్లు అవసరం ఉన్నప్పుడే ప్రజలు గుర్తుకొస్తారు గవర్నమెంట్కి. కనీసం ట్యాంక్ పైన ఉన్నాము, వాటర్ సప్లై చేయలేరు, ఫుడ్ సప్లై చేయలేరు. ఇంత వాటర్లు ఇళ్ళలో మొత్తం వాటర్ చేరినాయి. ఓట్లు గుర్తుకొచ్చినప్పుడు మాత్రమే ప్రజలు గుర్తుకొస్తారా? మన ఆడ రోడ్డు మీద బ్రిడ్జ్ తెగిందంటే మన మినిస్టర్ సీతక్క వచ్చింది, ఆడ రోడ్డు మీద ప్రెస్ మీట్ పెట్టింది, బ్రిడ్జ్ కాడ కెంచిపోయింది. మళ్ళీ ప్రజలు ఇబ్బంది పడ్డారు, ఏమైంది తెలుసుకుందామని ఇటు రావాలి కదా, రానే రాలేరు. చూడండి లేడీస్ ఎంత బాధపడుతున్నారు చూడండి ఒకసారి లేడీస్.
రైట్గా 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా అయితే ఇటు కామారెడ్డి జిల్లా కేంద్రంలోని హైదరాబాద్కు వెళ్లే రోడ్డు మార్గం అయితే అస్తవ్యస్తంగా మారింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్,
2 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాలతో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే కామారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా కామారెడ్డి జిల్లాలో కూడా తీవ్రమైన దారుణమైన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా కూడా గత 2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కూడా కామారెడ్డిలోని పలు ప్రాంతాలు మొత్తం జలమయం కావడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదైతే కామారెడ్డికి సంబంధించి కూడా కామారెడ్డి జిల్లాలోని ఏదైతే కొన్ని ప్రాజెక్టులు కూడా మొత్తం కూడా భారీగా వరద నీరు చేరడం కూడా ప్రాజెక్టులకు సంబంధించి కూడా గేట్లు అయితే పూర్తి చేశారు. ముఖ్యంగా కూడా నిజాం సాగర్ ప్రాజెక్టు 28 గేట్లు ఎత్తడంతో కూడా మంజీరా నది కూడా పరవళ్లు దొక్కుతుంది. ఈ నేపథ్యంలో మంజీరా నది పరివాహక ప్రాంతాలైనటువంటి ఏదైతే కొన్ని గ్రామాలకు కూడా ఇప్పటికే కూడా వరద నీరు చేరేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి కూడా అక్కడి నుంచి అయితే పునరావాస కేంద్రానికి అయితే తరలిస్తా ఉన్నారు. అక్కడ ఏదైతే నిన్ననే ఏదైతే భారీగా కూడా వరద నీరు చేరి క్రమక్రమంగా తగ్గుతున్న నేపథ్యంలో ఏదైతే వరద బాధితులను ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి సీతక్కతో పాటు రాష్ట్ర సలహాదారు షబ్బీర్ అలీ కూడా నిన్న వాళ్ళందరూ కూడా పరామర్శించి సాయం ఏదైతే ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు ఎటువంటి ఇబ్బంది పడద్దంటూ కూడా వాళ్ళకి అష్యూరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదైతే గత కురిసినటువంటి వర్షాలతో కూడా ఇటు ఏదైతే కామారెడ్డి నిజామాబాద్ టు హైదరాబాద్ కామారెడ్డికి వెళ్ళేటువంటి రోడ్ ఏదైతే ఉందో 44వ జాతీయ రహదారిని కూడా అధికారులు మూసివేశారు. దాదాపు అది పూర్తిగా కూడా కోతకు గురి కావడంతో కూడా రాకపోకలు అయితే నిలిచిపోయినటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ముఖ్యంగా కూడా ఏదైతే ఇటు ఆ ప్రాజెక్ట్ దానికి సంబంధించి కూడా ఏదైతే ఇటు నిజామాబాద్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రాంతం ఇటు నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా తీవ్రమైన పరిస్థితి నెలకొన్నది. మొత్తం నిర్మల్ జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే నిర్మల్ జిల్లాలోని సాత్నాలకు సంబంధించినటువంటి ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో కూడా అక్కడ మొత్తం కూడా పూర్తిగా కూడా ఇటు బస్ స్టాండ్ ఏరియా కావచ్చు, మంచిర్యాల చౌరస్తాతో పాటు ఇతర ప్రాంతాలు డాక్టర్స్ లైన్ ఇవన్నీ కూడా నీట మునిగినటువంటి పరిస్థితి. బిఎన్ఆర్ కాలనీ కూడా నీట మునిగింది. ఇప్పటికే కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే స్థానిక సబ్ కలెక్టర్ తో పాటు స్థానిక పోలీసులు కూడా అక్కడ ఉన్నటువంటి వారిని కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ముఖ్యంగా బాసరకు సంబంధించి కూడా గోదావరి పరవలు దొక్కుతున్న నేపథ్యంలో కూడా బాసరకు సంబంధించి కూడా ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారులు కూడా ఇప్పటికే కూడా బాసర గోదావరికి అయితే శాంతి పూజ చేస్తారు. ముఖ్యంగా కూడా ఏదైతే అటు ఎవరైతే భక్తులు వస్తారో భక్తులందరినీ కూడా అటు వెళ్లకుండా కూడా పోలీసులు ఆపుతా ఉన్నారు. ముఖ్యంగా గోదావరి ప్రవహిస్తున్న నేపథ్యంలో కూడా భక్తులను కూడా ఎవరు ఏదైతే సందర్శనకైతే అనుమతించట్లేదు గోదావరికి వెళ్ళడానికి. ముఖ్యంగా కూడా గోదావరికి సంబంధించినటువంటి దారిని కూడా మూసివేయడం జరిగింది. ముఖ్యంగా మరొకటి ఏంటంటే ఏదైతే బాసర్లో కూడా ఇప్పుడైతే ఫ్లడ్ ఎఫెక్ట్ ఏరియాలు ఎక్కడైతే బాసర ప్రాంతానికి సంబంధించి బైన్సాకు సంబంధించి వీళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడైతే భైంసాలో లాడ్జీలు ఉన్నాయో లాడ్జీలలో కూడా ఉంచడం జరిగింది. మొత్తం కూడా ఓవరాల్ గా ఇటు మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా ఇటు సుందరశాల ఏదైతే మంచిర్యాల జిల్లా వేమనపల్లి కోటపల్లి మండలంలోని ఏదైతే కాళేశ్వరం బ్యాక్ వాటర్ ద్వారా కూడా పూర్తిగా కూడా పంటలు అయితే నష్టపోయింది. ముఖ్యంగా కూడా నిర్మల్ జిల్లాకు సంబంధించి సోయా, పత్తి, అదే విధంగా కూడా కొన్ని ప్రాంతాలలో మొక్కజొన్న కూడా మొత్తం కూడా 6,000 ఎకరాలలో పంట నష్టం జరగ కూడా నిర్మల్ జిల్లాకు మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా దాదాపు 9,000 వరకు కూడా ఇటు పత్తి పంట అదే విధంగా కూడా వరి పంట నష్టం జరిగినట్టు కూడా అధికారులకు అంచనా వేసిండ్రు.
Right,
శాలిని.
thank you Arun Kumar.